హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి మోకాళ్ళ నొప్పులు అలాగే మోకాళ్ళల్లో ఉండే గుజ్జు ఉత్పత్తి అవ్వాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, చాలా మందికి ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి చిన్న వయసులోనే వస్తున్నాయి. దానికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తున్నాయి, పరిష్కార మార్గాలు ఏంటో ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు ఒక పార్క్ ఉంది. ఆ పార్క్‌లో కొన్ని రైడ్లు ఉంటాయి కదా, పిల్లలు ఆడుకుంటారు ఆ రైడ్ల మీద. ఏమైతుంది, అవి రెగ్యులర్లీ ఇప్పుడు సీసా ఉంటుంది అక్కడ, ఉయ్యాలలు ఉంటాయి, వాటి మీద డైలీ పిల్లలు ఆడుకుంటారు. Over a period of time అవి జర పాతగా అయిపోతాయి కదా, దానికి గ్రీసింగ్ ఒకటి ఉంటుంది. అది గ్రీసింగ్ సరిగా లేకపోతే ఏమవుతుంది, ఎట్లయితే పాతగా అవుతాయి, గ్రీసింగ్ తగ్గిపోతే దాంట్లోకి వెళ్ళి కుయ్ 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 అని సౌండ్ రావడం స్టార్ట్ అవుతుంది.
<laughs> సౌండ్ వస్తుంది. అవును
ఈ సౌండ్ ఏదైతే వస్తుంది ఎందుకు అవుతుంది, అవి మెటల్ తోటి తయారు చేసినవి, గ్రీసింగ్ అవసరం దానికి, కానీ ఆ గ్రీసింగ్ తగ్గిపోయింది.
అవును.
అట్లనే మన మోకాలు ఏదైతే ఉంటాయి దానికి కూడా గ్రీసింగ్ ఏమి ఇస్తుంది, కార్టిలేజ్ ఇస్తుంది. ఈ cartilage over a period of time మన ఏజ్ ఎట్లయితే పెరుగుతుంది కదా అట్లా పాడవడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అండ్ మనం సరిగా ఈ మన జాయింట్స్ని మెయింటైన్ చేసుకోకపోతే అవి పాడవుతాయి.
ఓకే.
ఇప్పుడు అందరు ఏమంటారు, జాయింట్స్కి ఏం మెయింటెనెన్స్ ఉంటుంది, బండికి మెయింటెనెన్స్ ఉన్నట్టు బండికి మనం సర్వీసింగ్కి ఇస్తాం కదా.
సర్వీసింగ్ ఇస్తాం కదా.
సో జాయింట్ మెయింటెనెన్స్ ఏంటంటే, జాయింట్ అంటే ఒక పర్టిక్యులర్ పార్ట్లో ఉంటుంది. ఇప్పుడు మోకాలు స్పెషలీ ఈ మొత్తం బాడీ బరువు పడుతుంది దాని మీద, మొత్తం బాడీ బరువు ఆ మోకాళ్ళ మీద పడుతుందంటే మీ వెయిట్ ఎక్కువ ఉంది అంటే మీరు ఎక్కువ బరువు వేస్తున్నారు మీ మోకాళ్ళ మీద.
అవును.
అండ్ ఫుల్ డే అందరు ఏం చేస్తారు, ఇప్పుడు సెడెంటరీ లైఫ్ ఉంది అందరిది, కూర్చొని ఒక కాడ జాబ్ చేస్తారు కంప్యూటర్ ముంగట. బ్యాంక్లో అంతే, రైల్వేస్లో హయ్యెస్ట్ ఎంప్లాయిడ్ పీపుల్ ఉన్నారు ఇండియాలో. ఇండియన్ రైల్వేస్ అంటే అందరికన్నా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది వీళ్ళే. అక్కడ కూడా అందరూ కంప్యూటర్ మీద కూర్చొని పనిచేస్తారు ఫుల్ డే.
గవర్నమెంట్ జాబ్స్ అయినా ప్రైవేట్ జాబ్స్ అన్ని డెస్క్ జాబ్లు అయిపోయినాయి sir.
ప్రైవేట్ జాబ్స్ అయినా అన్ని desktop jobs, desk job కూడా కాదు, desktop Jobs.
Yes, desktop jobs.
So ఇప్పుడు ఏమైపోతుంది, దానివల్ల మన మోకాలకు ఎక్సర్సైజ్ ఉండదు. కూర్చొని పని చేయడం వల్ల మన వెయిట్ పెరుగుతుంది. Over a period of time మనకు లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. సో ఏదైతే ఈ గుజ్జు డ్యామేజ్ అవుతుంది కదా, ఇంతకుముందు యాభై ఏండ్లు ఉన్న వాళ్ళకి, అరవై ఏండ్లు ఉన్న వాళ్ళకి డ్యామేజ్ అవుతుండే.
వీళ్ళ అది కామనే.
కానీ ఇప్పుడు ఏమైపోయింది, అందరికీ ఈ డెస్క్టాప్ జాబ్స్ వల్ల ముప్పై ఏండ్లకే, ముప్పై ఐదు, ఇరవై ఐదు ఇదే ఏజ్లో డ్యామేజ్ అయిపోవడం స్టార్ట్ అయ్యి ఆస్టియో ఆర్థరైటిస్ స్టార్ట్ అయిపోతుంది కొందరికి.
ఓకే.
ఇప్పుడు ఆర్థరైటిస్ అంటే ఏంది, జాయింట్ పెయిన్స్, మోకాల్లో ఎక్కువ వస్తుంది ఇది. కానీ అందరికీ ఆస్టియో ఆర్థరైటిస్ తెలుసు, కానీ వందల రకాల ఆర్థరైటిస్లు ఉంటాయి. అంటే వంద రకాలు మోకాళ్ళ నొప్పులు రావచ్చు ఒక్కొక్కసారి.
ఓకే, దాంట్లో టైప్స్ అన్నమాట.
సో ఆస్టియోఆర్థరైటిస్ అన్నిటికన్నా కామన్. సో మీరు మీ బాడీ మంచిగా కరెక్ట్గా సర్వీసింగ్ మెయింటెనెన్స్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఈ ప్రాబ్లం అనేది రాదు. ఇప్పుడు ఈ సర్వీసింగ్ మెయింటెనెన్స్ ఏంది? రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ. ఎందుకంటే ఫుల్ డే మీరు కూర్చొని పని చేస్తున్నారు, ఒకటే పొజిషన్లో ఎక్కువసేపు కూర్చొని ఉండకపోవడం, అంటే ఒక వన్ అవర్కి లేచి ఇటు అటు తిరగాలి కొద్దిగా.
అవును. హ్మ్.
థర్డ్ థింగ్ ఏంటంటే స్లీప్ ఏమో మీరు కరెక్ట్గా తీసుకోవాలి. ఫుల్ డే మీరు ఫుల్ పని చేస్తున్నారు, మెంటలే కానీ టైర్డింగ్ అయితే ఉంటుంది కదా.
అవును. క్యాలరీస్ కూడా బర్న్ అవుతూ ఉంటాయి కదా.
మీరు సరిగా మీరు సరిగా పడుకుంటే మీ బాడీ రిలాక్స్ అవుతుంది, మీ మజిల్స్ రిలాక్స్ అవుతాయి అండ్ మీ కార్టిలేజెస్ కూడా రిపేర్ అవుతాయి ఆ టైంలో.
ఓకే.
సో ఈ కేర్ తీసుకుంటే మీకు కొద్దిగా మంచిగా ఉంటుంది, ఈ problems మీకు రావు.
So okay. So main important tips ఏంటంటే యంగ్ ఏజ్ వాళ్ళకి వచ్చే ఈ మోకాళ్ళ నొప్పులకి స్లీప్ సరిగ్గా ఉండాలి, అలాగే ఫిజికల్ యాక్టివిటీ ఇంపార్టెంట్ అంటారు. So food sir, coming to food, కొన్ని మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ ఫుడ్స్ తినకూడదు అని చెప్తూ ఉంటారు కదా, అలా ఏమైనా స్పెసిఫిక్గా మీరేం మెన్షన్ చేస్తారు?
నేను స్పెసిఫిక్గా ఏం మెన్షన్ చేస్తానంటే ఉల్లిగడ్డలు మన అందరికీ తెలుసు, చాలామందికి ఇష్టం కూడా ఉంటుంది, చాలామందికి ఇష్టం కూడా ఉండదు.
అవును.
కొందరైతే మొత్తానికి అవాయిడ్ చేస్తారు. ఉల్లిగడ్డల్లో మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా మేము హోమియోపతి డాక్టర్లం, మేము ఉల్లిగడ్డలతోటి జాయింట్ పెయిన్ల కోసం ఒక మందు కూడా తయారు చేసినాం.
ఓకే.
ఆ మందు పేరు ఏలియం సెపా. దాని సైంటిఫిక్ నేమ్, ఉల్లిగడ్డల సైంటిఫిక్ నేమ్ ఏంది? ఏలియం సెపా. సేమ్ పేరుతోటి ఒక హోమియోపతి మెడిసిన్ కూడా దొరుకుతుంది.
ఏలియం సటైవం అనుకుంటానా? Allium cepa, గార్లిక్.
ఏలియం sativa ఏమో గార్లిక్, అది రెండు ఒకటే family, Allium family.
ఓకే. Yes. Okay, allium cepa. అవునవును.
So allium cepa మేము వాడతాము హెడేక్స్కి, జాయింట్ పెయిన్స్కి, మోకాలు నొప్పులకి రిలీఫ్ ఇస్తుంది. ఇది మొత్తం తగ్గాలి, మొత్తం రివర్స్ అవ్వాలి, కార్టిలేజ్ డ్యామేజ్ కూడా రివర్స్ అవ్వాలంటే మీరు మన దగ్గర కన్సల్టేషన్కి వస్తే మీ బాడీ ప్రకారం, మీ ప్రకృతి ప్రకారం, మీ కాన్స్టిట్యూషన్ ప్రకారం మేము ఫార్ములేట్ చేసి ఇస్తాం మందులు.
ఓకే.
ఇది ఓన్లీ మీ రిలీఫ్ కోసం మీకు పనికొస్తుంది.
Okay.
So allium cepa one M potency daily thrice a day in one cup of lukewarm water మీరు కన్జ్యూమ్ చేయాలి.
ఓకే.
ఇదైతే చేస్తున్నారు. సెకండ్లీ దీంతో మీకు రిలీఫ్ వస్తుంది. సెకండ్లీ మీ డయట్లో కూడా మీరు ఆనియన్స్ది క్వాంటిటీ పెంచండి.
ఓకే.
ఎట్లా పెంచుతారు? ఇప్పుడు మనం పచ్చళ్ళు చేసుకుంటాం అండ్ వేరే వేరే సొరకాయ పచ్చడి చేసుకుంటాం, దోసకాయ పచ్చడి.
అవును. దోసకాయ పచ్చడి అండ్ కామన్గానే చేసుకుంటాం కొన్ని.
దాంట్లో మీరు పచ్చడిలో డైలీ ఆనియన్స్ యాడ్ చేయండి.
ఓకే.
సో అట్లనే మీరు ఆనియన్ పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చు.
అవును అవును చేస్తారు.
దాన్ని ఎక్కువ రోస్ట్ చేయకండి, ఎక్కువ ఫ్రై చేయకండి. డైరెక్ట్ రా ఆనియన్సే యాడ్ చేయండి.
ఓకే.
అది కూడా గ్రైండ్ చేసుకొని పచ్చడిలో. దీంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఏముంటాయి? దీంట్లో సల్ఫర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. కొంచెం ఘాట్గా ఉంటుంది కదా ఆనియన్, సల్ఫర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
అవునవును.
సల్ఫర్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, ఆనియన్లో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఎనల్జెసిక్ ప్రాపర్టీస్ సల్ఫర్లో కూడా ఉంటాయి, ఆనియన్లో కూడా ఉంటాయి. సల్ఫర్ అనేది మందు కూడా వాడతాం మేము, అది కూడా ఇస్తాం జాయింట్ పెయిన్స్కి. సో ఇవి రెండు ప్రాపర్టీస్ ఉంటాయి, analgesic properties, anti inflammatory properties.
ఇది inflammatory property.
So daily మీ ఏదో పచ్చడి, ఇప్పుడు చాలామందికి పచ్చడి రైస్ చాలా ఇష్టం ఉంటుంది, అన్నం పచ్చడి. సో మీరు ఏ పచ్చడి చేసుకున్నా దాంట్లో డైలీ ఆనియన్స్ యాడ్ చేసుకోండి.
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, ఎలియం సెపా లిక్విడ్స్ అలాగే సల్ఫర్ లిక్విడ్. జనరల్గా ఇది మోకాళ్ళ నొప్పులు ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఎందుకంటే జాగ్రత్త పడాలి కాబట్టి ప్రికాషనల్గా వాడచ్చా?
ప్రికాషన్స్లో కూడా వాడచ్చు, నో ప్రాబ్లం, ఏం సైడ్ Effects ఉండవు.
No problem.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామందికి పచ్చడి అన్నం ఇష్టం. సో మనం డైలీ మన పచ్చడిలో ఆనియన్స్ యాడ్ చేసుకుంటాం. ఏ పచ్చడి చేసినా సరే, టమాటా పచ్చడి చేసినా యాడ్ చేసుకుంటున్నాం, దోసకాయ పచ్చడి చేసుకున్నా యాడ్ చేసుకుంటున్నాం. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు వెయిట్ కూడా తగ్గుతుంది, పెయిన్స్ కూడా తగ్గుతాయి, ఇన్ఫ్లమేషన్ కూడా కొద్దిగా తగ్గుతుంది. దాంతోపాటు పర్మనెంట్ రివర్సల్, పర్మనెంట్ ట్రీట్మెంట్ కోసం మనం హోమియోపతి మెడిసిన్స్ కూడా వాడుతున్నాము.
ఓకే.
అండ్ దాంతోపాటు ఇంకోటి నేనేం చెప్తానంటే, మనం అన్నం పచ్చడి తింటాం. మీరు ఏం చేయండి అంటే డైలీ నైట్ మనం ఇంతకుముందు కూడా మాట్లాడాము, రెండు జొన్న రొట్టెలు, దాంతోపాటు మంచిగా బాయిల్డ్ వెజిటేబుల్స్ ఏదైనా కూర చేసుకోండి అనేసి, దాంతోపాటు పచ్చడి కూడా తీసుకోండి.
ఓకే.
ఒక రొట్టె ఏమో ఓన్లీ పచ్చడితో తినండి, దేంట్లో అయితే ఆనియన్ ఉంది, ఒకటేమో బాయిల్డ్ వెజిటేబుల్స్తో తినండి. సో ఇట్లా ఆనియన్ క్వాంటిటీ మనం డైట్లో మనం పెంచుకుంటే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
Very nice sir. జనరల్గా ప్రతిసారి మీరు మా స్టూడియోకి వచ్చినప్పుడల్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అంటే సింపుల్గా చేసుకునే ఐటమ్స్ అవి మన హెల్త్ కండిషన్కి యూస్ఫుల్ అయ్యేలాగా చెప్తూ ఉంటారు. బట్ ఆనియన్ అనేది అందరికీ మేలు చేస్తుంది, తల్లి చేసే మేలు ఉల్లి చేయదు అని చెప్తుంటారు కదా, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది, మంచి రిలీఫ్ ఇస్తుంది అని చాలా వివరంగా చెప్పినాను. Thank you so much sir. నమస్తే.